ys Sharmila అన్నతో తీవ్ర విభేదాలు, ఆస్తుల గొడవ, రాజకీయ రచ్చ. జగన్ వదిలిన బాణం తిరిగి ఆయనకి గుచ్చుకుంది. చెల్లి చేసిన డ్యామేజ్ మామూలుగా లేదు. ఇంటి గుట్టు రోడ్డుకెక్కడంతో వైసీపీ అధినేత పరువంతా పోయింది. హైదరాబాద్ లోటస్ పాండ్లో ఉంటూ జగన్కు వ్యతిరేకంగా పావులు కదిపారు. అప్పట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పేరుతో తెలంగాణలో రాజకీయం నెరిపారు. ఎన్నికలకి ముందు పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసి ఏపీలో అన్నతో తాడో పేడో తేల్చుకునేందుకు సై అన్నారు. వివేకా హత్య కేసులో సునీతకు సపోర్టుగా నిలిచారు. షర్మిల ధిక్కారాన్ని జగన్ మొదటి నుంచి తట్టుకోలేకపోయారు. తనకు వ్యతిరేకంగా షర్మిల ఏం ప్లాన్ చేస్తుందో అని తెలుసుకోవాలని అనుకున్నారు. ఏం చెయ్యాలా అని ఆలోచిస్తే జగన్ కు ఒక సూపర్ ఐడియా వచ్చిందట. అప్పటి తెలంగాణ సీఎం కేసీఆర్ తనకు మిత్రుడేగా, ఆయనకు మాట చెబితే పోలా, అంతా ఆయన్ని చూసుకుంటారుగా అని అనుకున్నారట. మిత్రుడు జగన్ కోరిక మేరకు కేసీఆర్ చేసి పెట్టిన సాయం sharmila phone tapping అని అంటున్నారు. లేటెస్ట్ గా ys sharmila చేసిన స్టేట్మెంట్ ఆనాడు జరిగిన కుట్రలను బయటపెడుతోంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో రాజకీయంగా కలకలం రేపుతోంది. ప్రస్తుతం తెలంగాణలో phone tapping case కీలక దశలో ఉంది. ఇన్నాళ్లు అమెరికాలో దాక్కున్న కింగ్ పిన్ ప్రభాకర్ రావును ఇండియాకు రప్పించి పలు దఫాలుగా విచారించారు. రేపో మాపో అసలు నిజాలు తెర వెనక ఉన్న పెద్దలు బయటకు వస్తారని అంటున్నారు. తాజాగా టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ను సైతం phone tapping కేసులో సాక్షిగా విచారించింది sit. ఆనాటి బాధితులను వరుసగా ప్రశ్నిస్తోంది. ఇలాంటి టైంలో సంచలన ఆరోపణలతో ముందుకొచ్చారు షర్మిల. తన ఫోన్లు కూడా ట్యాప్ అయ్యాయని చెప్తున్నారు. తాను హైదరాబాద్లో ఉన్నప్పుడు ట్యాప్ చేశారంటూ ఆరోపిస్తున్నారు. ఫోన్లు ట్యాప్ అవుతున్నాయనే విషయం వైఎస్ కుటుంబంపై అభిమానం ఉన్న ఓ సీనియర్ పోలీస్ అధికారే స్వయంగా షర్మిలకు ఆ మేటర్ లీక్ చేశారని అంటున్నారు. అలర్ట్ అయిన షర్మిల తన వ్యక్తిగత ఫోన్లను వెంటనే మార్చేశారని, ఎవరికీ తెలియకుండా కొత్త నెంబర్స్, కొత్త ఫోన్స్ ను వాడేవారని చెప్తున్నారు. షర్మిల ఫోన్లు ట్యాప్ చేసి ఆమె ఎవరెవరితో మాట్లాడుతున్నారనే సమాచారాన్ని ఎప్పటికప్పుడు జగన్ కు చేరవేశారని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. జగన్ కోరిక మేరకే అప్పటి సర్కార్ షర్మిలపై నిఘా పెట్టించిందని తెలుస్తోంది. షర్మిల ఫోన్లు ట్యాప్ చేసే టాస్క్ ను ప్రభాకర్ రావు పర్యవేక్షించేవారని అంటున్నారు. షర్మిలపై స్పై చేయడానికి ప్రత్యేకించి కోడ్ లాంగ్వేజ్ కూడా వాడినట్టు చెప్తున్నారు. అందుకే phone tapping కేసులో షర్మిల దగ్గర కీలక సమాచారం ఉందని sit భావిస్తోందట. త్వరలోనే ఆమెను సైతం బాధితురాలుగా పిలిచి వివరాలు సేకరించే అవకాశం ఉన్నట్టు సమాచారం.